నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద అంగన్వాడీ వర్కర్ల పదకొండవ రోజు సమ్మెలో భాగంగా వినూత్న నిరసన చేపట్టారు. ముందుగా మండల కార్యాలయం వద్ద తమ డిమాండ్ నెరవేర్చాలని జగన్మోహన్రెడ్డికి పొర్లుదండాలు చేపట్టారు. అనంతరం అంగన్వాడీలు పోలేరమ్మ అమ్మవారు పూనినట్లు వినూత్న నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలిపిన జిల్లా సీఐటియు కార్యదర్శి గోగుల సీనయ్య మాట్లాడుతూ అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను తీర్చలేని పక్షంలో ఉద్యమాన్ని తీవ్రస్థాయికి తీసుకెళ్తామన్నారు. అంగన్వాడీలు తలుచుకుంటే ప్రభుత్వం కుప్పకూలడం ఖాయమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆటో యూనియన్ అధ్యక్షులు మారుబోయిన రాజా, సీఐటియు మండల అధ్యక్షులు ఎస్కే షాన్బాషా, సిపిఎం మండల కార్యదర్శి మైపాటి కోటేశ్వరరావు, రైతు సంఘం నాయకులు తిక్కవర ప్రభాకరెడ్డి, దయాసాగర్, నక్క నరసింహ, కోనేటి వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇందుకూరుపేట సిడిపిఓ ఆఫీస్కి సంబంధించి తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయామలు ఈరోజు వినూత్న రీతిలో ఇందుకూరుపేట మండల కార్యాలయం దగ్గర ఆందోళన నిర్వహించడం జరిగింది. తమ ప్రధానమైనటువంటి డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు చేసుకోవాలని వీళ్ళు చేస్తున్న ఈరోజు పోరాటంలో ఈరోజు ఇక్కడ పొర్లు దండాలు చేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మా సమస్యను మీరు పరిష్కరించండి, పరిష్కరించకపోతే పంచభూతాలందరూ మిమ్మల్ని చూస్తా ఉన్నారు, ఆ సమస్య పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి, ఆయన మనసుని కరిగించండి అని చెప్పేసి ఇక్కడ పోలేరమ్మ పూర్ణట్టుగా వాళ్ళు ఆ సమస్య పరిష్కారం దృష్టికి రకరకాల ప్రయత్నాల్లో వినూత్న స్థాయిలో వాళ్ళు ఈరోజు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ వైపుగా ఆలోచించి వాళ్ళు పన్నెండో తేదీ నుంచి ఈ రోజుకి పదకొండు రోజులు పూర్తయింది. పదకొండు రోజులు దూర దూర ప్రాంతాల నుంచి ఒక దగ్గర కూరి కూడి వాళ్ళ యొక్క ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పోలేరమ్మ పూర్ణట్టుకు కానీ పొర్లు దండాలకు సంబంధించిన కార్యక్రమం కానీ ఈ యొక్క కార్యక్రమం అంతా వినూత్న స్థాయిలో చేసినటువంటి వాళ్ళకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమస్య పరిష్కారం దిశగా ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంతవరకు దాకా నేను పోను, నిన్ను వదిలే మిమ్మల్ని వదిలికోడు పోను. పోను, కావాలంటే.
బాబాగ తల్లి.
ఆ, సాధించాలంటే ఏం చేయాలా? నీకు బాగా తెలుసు, కానీ నువ్వు అర్థం చేసుకోవటంలే. ఏం చేస్తావా? ఆ, అర్థం చేసుకొని ఆ, రాత్రికి ఆలోచించుకొని ఏదో ఒక సమయంలో మమ్మల్ని కొనసాగేదాకా చేయమాకు. ఆ, ఇంక రాదు నాకు.
అమ్మా బాగా జగనన్న దించాలంటే నువ్వేనమ్మా, మనకు జీతాలు పెంచాలంటే నువ్వేనమ్మా, పోలేరమ్మ తల్లి.
ఏ చెయ్యాలా? రోడ్ల మీద ఉన్న బిడ్డలకు న్యాయం చేయాలా? ఇదే పోలేరమ్మను కొనసాగించావంటే నేను ఎంత చూస్తా నేను.